సందేశం టైమ్స్ మునగాల ప్రతినిధి. సూర్యాపేట జిల్లా మునగాల మండలం. మునగాల మండలం ముకుందాపురం గ్రామంలో ఎన్ఎస్పీ కెనాల్ ఆనుకుని ఉన్న ఈటీ పక్కన రైతుల కోసం ప్రభుత్వం సుమారు 4 ఎకరాల 15 సెంట్ల విస్తీర్ణంలో ఒక బాటను ఏర్పాటు చేసింది. ఈ బాటకు ఇరుప్రక్కల చిన్న కాలువలను కూడా ఏర్పాటు చేశారు. వర్షాలు బాగా కురిసినప్పుడు పొలాల నుంచి వచ్చే నీరు ఈ కాలువల ద్వారా ఈటిలో చేరి అండర్గ్రౌండ్ మార్గంలో మర్రికుంట చెరువుకు వెళ్లే విధంగా వ్యవస్థ కల్పించారు. అయితే కాలక్రమేణా పక్కనున్న రైతులు ఈ బాట మరియు కాలువలను ఆక్రమించుకోవడంతో ఒకవైపు కాలువ పూర్తిగా లేకుండా పోయింది. మరోవైపు కాలువ చిన్నదైపోవడంతో వర్షాకాలంలో పొలాల నుంచి వచ్చే నీరు నేరుగా బాటలో చేరి దెబ్బతీస్తోంది. దీంతో బాట మొత్తం దెబ్బతిని రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై 2024లోనే రైతులు మునగాల తహసీల్దార్కు లేఖ రాసి సర్వే చేయాలని కోరారు. కానీ స్పందన రాకపోవడంతో 2025లో మరోసారి తహసీల్దార్తో పాటు జిల్లా కలెక్టర్కు కూడా అర్జీ సమర్పించారు. అయినప్పటికీ ఇప్పటివరకు అధికారుల స్పందన లేకపోవడంతో రైతుల్లో ఆవేదన వ్యక్తమవుతోంది. ఇటీవలి భారీ వర్షాల కారణంగా ఈటీ పక్కన ఉన్న బాట పూర్తిగా దెబ్బతింది. దీంతో మనుషులు నడవగలుగుతున్నా రెండు చక్రాల వాహనాలు, ట్రాక్టర్లు వెళ్లే అవకాశం లేకుండా పోయింది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి సంబంధిత శాఖాధికారులకు ఇన్స్ట్రక్షన్లు జారీ చేసి బాట మరమ్మత్తులు చేపట్టాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.